ఒక్క సినిమా హిట్ అయితే ఒక్క సినిమా హిట్ అయితే లూజ్ ప్యాంట్లు కొత్త కొత్త చెప్పులు నెత్తి మీద క్యాపు కళ్ళ గద్దాలు పెట్టుకొని ఇట్లా ఇట్లా నడిచే ఈ రోజుల్లో రియల్ కుర్రాడు బాన్చేత్ ఇట్లుండాలండి హీరో అంటే ఇట్లా ఉండాలి నిన్ను చూస్తుంటే చిరంజీవి గారు గుర్తొస్తున్నారు నాకు చిరంజీవి గారు స్టార్టింగ్ రోజుల్లో గుర్తొస్తున్నాడు నూట యాభై సినిమాలు చేసి కూడా రేపు మా బా భారతరత్నందుకోబోతున్న చిరంజీవి గారు కూడా ఈ రోజు కూడా గ్రౌండ్ మీద ఉంటాడంటే నీళ్ళంటు ఇన్స్పిరేషన్ తీసుకో చిరంజీవి గారిని నేను చూస్తే ముచ్చడేసిందమ్మా ఐ లవ్ యూ సో మచ్ కిరణ్ అబ్బవరం నువ్వు చెప్తున్నా నీకు తిరుగులేదు నీ క్యారెక్టర్ మార్చకు నీ నీ సినిమా నీ యాక్టింగ్ నీ స్టైల్ అంతా స్క్రీన్ మీద ఆన్ స్క్రీన్ ఇట్లాగే ఉండాలమ్మా చిరిగిన ప్యాంట్ వేసుకోను లాగేసుకోను నీకు వాట్సాప్ వాట్సాప్ కుదరదు వాస్తవాన్ని దగ్గర ఉండాలి హిట్ మీద హిట్ కొట్టుకుంటూ ఈ అబ్బాయి ఇంకో గ్రేట్నెస్ ఇప్పటి వరకు చేసిన పట్టి సినిమా కొత్త డైరెక్టర్ అండి ఇంతకంటే ఏం కావాలి సార్ ఒక సినిమా ఇట్టు కొడితే లోకేష్ కనకరాజు తీసుకురా ఎస్ఎస్ రాజమౌళిని తీసుకురా సుకుమార్ని తీసుకురా అనిల్ రావుడిని చూసుకురా ఇంకెవరిని చూసుకొస్తావు అనే ఈ రోజుల్లో కొత్త కొత్త మట్టిలో మాణిక్యాలు నేర్కొని నిలబెడుతున్నాడు చూడండి నేర్చుకోండి కిరణాపురం చూసి కొత్త వాళ్ళకి అవకాశం ఉంది మీకు కొత్త వాళ్ళ అవకాశం ఇవ్వకపోతే మీరు రెండు స్త్రీకి వచ్చేవాళ్ళ మీరు ఒకరోజు కొత్త వాళ్ళు కదా గతాన్ని మీరు మర్చిపోకండి సంవత్సరానికి ఒక డైరెక్టర్ పరిచయం చేయండి కిరణ్ ఆరుగురు కొత్త పరిచయం చేశాడంటే నిజమైన దమ్మున్నాడు ఈ కుర్రాడు ధైర్యం ఉన్నాడు ఈ కుర్రాడు కళేష ఉన్నాడు ఈ కుర్రాడు హార్స్ ఆఫ్ రియల్ రియల్ హీరో అమ్మా ఆస్తి వారసత్వంగా చేయచ్చు అంతస్తు వారసత్వంగా చేయచ్చు తెలివి ఎవడు వారసత్వంగా ఇవ్వలేడు ఈ ప్రపంచంలో తెలివి ఎవడు వారసత్వంగా ఇవ్వలేరు సక్సెస్ ఎవడు వారసత్వంగా ఇవ్వలేడు వెయ్యి కోట్ల సో గబ్బసింగండి నాకు వెయ్యి కోట్ల అండి దమ్ము కావాలి దేవుడు దయ కావాలి మన కష్టం కావాలి మన నిజాయితీ కావాలి సినిమా అంటే మనకి ప్రేమ కావాలి ప్రేమతో కష్టంతో కష్టం చేస్తే బ్లాక్ బాస్ హిట్కి వస్తుంది వాట్సాప్ అంటే రాదు హిట్టు థ్యాంక్ యూ కిరణ్ తమ్ముళ్ళు అందరికీ ఆల్ ది బెస్ట్ చెప్తూ తమ్ముడు చూడండి ప్రేమ ఎక్కువ ఎక్కువ మాట్లాడితే క్షమించండి మీడియా అన్న వాళ్ళందరికీ లవ్ యూ సో మచ్ అమ్మా గ్రౌండ్ని మర్చిపోబాక నిజాయితీని మర్చిపోబాక కథలు కే ర్యాంప్ నీ కే ర్యాంప్ ఇకపోతే మా బంగారు కొండ ఎందుకంటే ఎస్కే నేనవాడు బేబీ తర్వాత కల్పు ప్రొడ్యూసర్ ఏదో ఏదో చెప్తారు కానీ ఎస్కే నేనవాడు ఈ స్టేజ్ మీద ఉండటానికి కారణం ఎవరు అంటే ఒక ప్రొడ్యూసర్గా అది ఒక గౌరవనీయులు విజయ్ దేవకరండ్ గారు మాత్రమే ఎందుకంటే ఎంటైర్ ఫిల్ ఫిల్మ్ లీక్ అయిపోయాక ఈ సినిమాని అందరూ ఓటీటీకి ఇచ్చేద్దాం అది ఇది అని చెప్పినప్పుడు కూడా ఈ సినిమా అని కష్టపడ్డాడు రాహుల్ కష్టపడ్డాడు అర్జున్ రెడ్డి తర్వాత ఇమేజ్ నాకు ఏమైనా డామేజ్ అయినా పర్లేదు ఈ సినిమా థియేటర్లోనే రిలీజ్ అయ్యి మీ కష్టం చూడాలి అని ఆ ఒక్క వ్యక్తి నిలబడకపోతే ఇక్కడ ఎవరు ఒక రాహుల్ లేడు ఒక ఎస్కేన్ లేడు ఒక ట్యాక్సీ వాళ్ళ లేదు ఒక ఏ లేదు సో మనిషికి వాల్యూ ఇచ్చి మనిషి చేసే హార్డ్ వర్క్కి వ్యాల్యూ ఇచ్చే టాలీవుడ్ అనే కింగ్డమ్కి అన్డిస్ప్యూటెడ్ ప్రిన్స్ ఎవరైనా ఉన్నారంటే అది విజయ్ దేవరకొండ మాత్రమే చెప్తున్నా టు మై ఫెలో రోడేస్ ప్రిన్స్ అప్పుడప్పుడు అజ్ఞాతంలో ఉండొచ్చు కనిపించకపోవచ్చు అలా ఉండొచ్చు బట్ ప్రిన్స్ ఈజ్ ఎ ప్రిన్స్ ఎస్వి రంగారావు గారు చెప్పినట్టు సింహం బోన్లో ఉన్న అడవిలో ఉన్న సింహరావు డోంగి అన్నట్టు చాలా మంది చెప్తున్నా అప్పుడప్పుడు ఆయన మీద ఏదో సెటర్ వేసి ఇది చేసి చేసే వాళ్ళు చెప్తున్నారు ఆయన పోస్టర్ వేసి ఒక టీజర్ ట్రైలర్ వేయకపోయినా ద విజయ దేవరకొండ అనే పోస్టర్ కనపడితే ఓపెనింగ్ బాక్స్ ఆఫీసు అది అది కొంచెం అది మీమ్స్లో మీరు పూరించుకోవచ్చు అది విజయ దేవరకొండ అంటే ద విజయ దేవరకొండ ఆయన లైనప్ ఏంటో నాకు తెలుసు ఆ లైనప్ కి ఆయన పడే కష్టం ఏంటో తెలుసు ఒక ఆరు నెలలు తొమ్మిది నెలలు బాక్స్ ఆఫీస్ షేక్ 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 చేస్తాడు ఎందుకంటే ఒకసారి కొడితే ఆ ఫ్లూక్ అంటారు రెండు సార్లు కొడితే ఫేక్ అంటారు కానీ మూడు సార్లు కొట్టే ఇండస్ట్రీ షేక్ చేసిన హీరో ఎవరైనా ఉంటే దట్ ఈస్ విజయ్ ఈ ఈరోజు ఆయన ఈ ఫంక్షన్కి ఎందుకు వచ్చారో తెలుసా గీతా అనే సినిమా ఆయన కెరియర్లో ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇచ్చిన అల్లు అరవింద్ గారి కోసం అలాగే ఒక సినిమాని నమ్మి ట్రావెల్ చేసిన రాహుల్ రవీంద్ర గారి కోసం అలాగే ఆయన తమ్ముడితో పనిచేసిన ధీరజ్ విద్యా గారి కోసం అందరు అందరి కోసం వచ్చారు తప్ప ఆయన ఏదన్నా సినిమాకి వెళ్ళాలంటే ఇది ఏంటి అని చూసుకోరు ఎవరు పిలిచినా ఆయన ట్రైలర్ లాంచ్ చేస్తారు టీజర్ లాంచ్ చేస్తారు ఆ సినిమా ఈజ్ ద సెల్ఫ్ మేడ్ మ్యాన్ సెల్ఫ్ మేడ్ స్టార్ థ్యాంక్ యూ థ్యాంక్ గారు ఈ మైక్ ని మేము కి పెడుతున్నాము ఎవరైనా ఈ మైక్ కొనాలనుకుంటున్నారా అసలు విజయ్ ఎవరి కోసం వచ్చారనేది మీరు క్లియర్గా చెప్పలేదు నా కోసం వచ్చాడు విజయ్